ప్రేక్షకులందరికీ నమస్కారం. అనుకున్న సమయానికి వివాహాలు జరగకపోవడానికి గల కారణాలు ఇవే. మరీ తొందరగా వివాహం జరగాలన్నా, వివాహ సంబంధాలు వచ్చి జీవితం ఆనందంగా ఉండాలన్నా ఏం చేయాలి, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మనిషి జీవితంలో వివాహం అత్యంత ముఖ్యమైన ఘట్టం. యుక్త వయసులోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు తను ఎప్పుడు పెళ్లి జరుగుతుందనే ఆలోచన మొదలవుతుంది. అయితే అనుకున్న సమయంలో కొందరికి వివాహం జరగక ఒక సమస్యగా పరిణమిస్తుంది. కానీ జాతకం ప్రకారమే వివాహ సమయం నిర్దేశించబడుతుందని జ్యోతిష్యులు పేర్కొంటారు. 22 ఏళ్లలోపు జరిగితే శీఘ్ర వివాహం అని, 28 ఏళ్లు దాటిన తర్వాత జరిగేవి ఆలస్య వివాహంగా నిర్ధారించబడింది. ముఖ్యంగా లగ్నం సప్తమ స్థానంలో పాపగ్రహాలైన శని, రాహు, కేతు, రవి, కుజులు ఉన్న సప్తమ స్థానంలో 2 లేదా అంతకంటే ఎక్కువ పాపగ్రహాలు ఉన్నా వివాహం ఆలస్యమవుతుంది. ద్వితీయ అష్టమ భావంలో పాపగ్రహాలు వక్రాలు ఉండడం, శుక్రుడు రాహు శనితో కలిసి ఉన్నప్పుడు పెళ్లికి ఆటంకాలు ఏర్పడతాయి. జాతకంలో ఎక్కువ గ్రహాలు నీచం లేదా వక్రించి ఉన్నప్పుడు సప్తమ భావం సప్తమాధిపై పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఆలస్యంగా వివాహాలు జరుగుతాయి. జాతక చక్రం పరిశీలించేటప్పుడు ఆలస్య వివాహానికి కారణాలు తెలుసుకొని సంబంధిత గ్రహానికి పరిహారం చేయాలని, అప్పుడే దోషాలు తొలగి శీఘ్ర వివాహం జరుగుతుంది. సప్తమ స్థానంపై రాహు కేతువుల ప్రభావం ఉంటే ఎన్ని సంబంధాలు వచ్చినా ఫలితం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నిశ్చితార్థం జరిగిన తర్వాత కూడా ఏవో కారణాల వల్ల వివాహం వాయిదా పడుతుంది. అయితే ఇలాంటి వారు కనుక దుర్గమ్మకి 8 శుక్రవారాలు కుంకుమార్చన జరిపిస్తే దోషాలు తొలగిపోతాయి. వివాహం విషయంలో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోవాలంటే 8 మంగళవారాలు ఆంజనేయ స్వామికి 108 తమలపాకులతో అర్చన జరిపిస్తే ఫలితం ఉంటుంది. శని దోషం వల్ల వివాహం ఆలస్యమైతే తమలపాకుల్లో తేనె వేసి నల్ల చీమలకి ఆహారంగా పెట్టాలి. అలాగే ఏదో ఒక కారణం వల్ల వివాహం ఆలస్యం అవుతుంటే దేవేంద్రాని నమస్తుభ్యం, దేవేంద్ర ప్రియభాషిని సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్యదాయిని మంత్రాన్ని 108 సార్లు పారాయణం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.